ఈ వరదల కారణంగా రోడ్డు బ్లాక్ కావడం వల్ల మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది. సో మేము వెళ్ళడానికి టైం పది పన్నెండు అవుతుందో ఒకటి అవుతుందో ఇంకా లేట్ అవుతుందో తెలియదు. సిలిగురిలో ఉదయం ఆరు గంటలకు ఈ బస్సు స్టార్ట్ అవుతుంది. గ్యాంగ్టాక్ వేళకే పది పదిన్నర అవుతుంది. సిలిగురిలో ఉదయం ఆరు గంటలకు ఈ బస్సు స్టార్ట్ అవుతుంది. గ్యాంగ్టాక్ వేళకే పది పదిన్నర అవుతుంది.
ఈరోజు మేము సిలిగురి నుండి గ్యాంగ్టక్కి బయలుదేరాము. ఇది నేషనల్ హైవే ఎన్హెచ్ టెన్, ఈశాన్య భారతదేశంలో అత్యంత ముఖ్యమైన రహదారుల్లో ఒకటి. ఇది ఒక టెరిఫిక్ హైవే అని చెప్పుకోవచ్చు. టూ వీలర్ పైన అడ్వెంచరస్ చేయాలనుకుంటే ఈ రోడ్డు మార్గం గుండా ప్రయాణించినప్పుడు చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ జర్నీ మొత్తం మనకి హిల్స్ పైనే ఉంటుంది. ఇంచుమించు మనకి journey four to five hours పడుతుంది.
ఈ వరదల కారణంగా రోడ్డు బ్లాక్ కావడం వల్ల మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది. సో మేము వెళ్ళడానికి టైం పది పన్నెండు అవుతుందో ఒకటి అవుతుందో ఇంకా లేట్ అవుతుందో తెలియదు.
ఈ మార్గం డార్జిలింగ్ జిల్లాలోని కొండ ప్రాంతం గుండా వెళ్తుంది మరియు రోడ్ల పరిస్థితులు కొన్నిసార్లు క్లిష్టతరంగా ఉంటాయి. మన లైఫ్లో ఇది ఒక అడ్వెంచర్ ట్రిప్గా మిగిలిపోవచ్చు. రైనీ సీజన్లో గ్యాంగ్టక్ వెళ్ళటం కొంచెం కష్టం. కొండ చర్యలు ఎక్కువగా విరిగిపడుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి రోడ్లు కూడా కొట్టుకుపోతాయి. దీనివల్ల మనకి journey four to nine hours పడుతుంది. ఇక్కడ సంవత్సరం అంతా రోడ్లు పనులు జరుగుతూనే ఉంటాయి. అలాగే ఇక్కడ మనం తీస్తా రివర్ని అయితే చూడవచ్చు. తీస్తా రివరు నూట పద్నాలుగు కిలోమీటర్ల వరకు ప్రవహిస్తుంది. సగభాగం సిక్కింలోనే ప్రవహిస్తుంది. ఇది సిక్కింకి జీవనాధారం. ఇక్కడ స్థానిక ప్రజలు వ్యవసాయం మరియు విద్యుత్ తయారీకి ఈ నదిని వినియోగిస్తారు. అయితే ఈ జర్నీ మనకి చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. ఒకవైపు కొండలు, మరోవైపు తీస్తా రివర్ గుండా మన ప్రయాణం సాగుతుంది.
గ్యాంగ్టాక్ బస్ స్టాండ్ అది. అలాగే మధ్యాహ్నం రెండు గంటలకు గ్యాంగ్టాక్ నుంచి సిలిగురికి లాస్ట్ బస్సు, గవర్నమెంట్ బస్సు ఉంది. ఒకవేళ ఆ బస్సు కానీ మిస్ అయితే కనుక దాని తర్వాత అన్ని ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయి. కార్స్ కానీ, ట్యాక్సీస్ కానీ, షేర్డ్ వెహికల్స్ కానీ, ప్రైవేట్ బస్సులు కానీ ఉంటాయి.